Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మనం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే అద్భుతమైన అవకాశం. ఆ రోజు కొన్ని పూజలు, నియమాలు పాటిస్తే మన ఇంట్లో ఐశ్వర్యం, శాంతి, మనశ్శాంతి నిలిచిపోతాయి. శ్రావణ శుక్రవారం రోజున ఈ విధంగా పూజ చేస్తే మనకి అఖండ లాభాలు కలుగుతాయి. ఉదయం లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా ఉంచాలి. లక్ష్మీదేవిని పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. నెయ్యి దీపం వెలిగించాలి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి లేదా శ్రీ సూత్రాలు పఠించాలి. శ్రద్ధతో చేసిన పూజకు అమ్మవారు స్పందించక మానరు, తప్పకుండా స్పందిస్తారు. ఆ రోజు ఏం చేయకూడదు అంటే, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అంటే, ఆ రోజు శాంతంగా ఉండాలి. కలహాలు, కోపంగా, అసహనంగా ఇవన్నీ దూరం పెట్టాలి. ఇంట్లో శబ్దాలు, దూషణాలు, అన్నం వృధా చేయటం నివారించాలి. పవిత్రంగా, శ్రద్ధగా గడిపితే లక్ష్మీదేవి ఆనందంగా ఆ ఇంట్లో నిలిచి ఉంటుంది. ఆ రోజు ప్రసాదాలు లక్ష్మీదేవికి 5 రకాల ప్రసాదాలు సమర్పిస్తే మంచి ఫలితం కలుగుతుంది. పాయసం, అప్పాలు, పల్లీలు, లడ్డు, పంచామృతం ఇవన్నీ ఇంట్లో స్వచ్ఛంగా తయారు చేయాలి. భక్తితో చేసిన ప్రసాదం అమ్మవారికి ఎంతో ప్రీతికరం. గృహలక్ష్మిగా మహిళల శ్రద్ధ. ఇంట్లోని మహిళలు ఆ రోజు పసుపు, కుంకుమ ధరించి పూజ చేయాలి. ఇంటికి శుభ్రంగా ఉంచి దీపారాధన చేయాలి. ఇతర మహిళలకు పసుపు, కుంకుమ ఇవ్వటం వల్ల పుణ్యం పెరుగుతుంది. ఇది సంపదను పఠించే శుభకార్యంగా కూడా అవుతుంది. మీకు ఒక చిన్న కథ. ఒక చిన్న పట్టణంలో ఒక పేద మహిళ ప్రతి శ్రావణ శుక్రవారం అమ్మవారిని శ్రద్ధగా పూజించేది. ఆమె వద్ద పెద్దగా నైవేద్యం లేకపోయినా భక్తి మాత్రం అపారంగా ఉండేది. ఒకరోజు అమ్మవారు స్వయంగా ఆమె కలలో దర్శనమిచ్చిందంట. ఆ ఇంట్లో అప్పటి నుండి శాంతి, ఐశ్వర్యం నిలిచిపోయాయి. ఇలాగే మనం కూడా నమ్మకంగా పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ శ్రావణ శుక్రవారం మనం శ్రద్ధగా, శుభ్రంగా, భక్తిగా గడిపితే లక్ష్మీదేవి మన జీవితాన్ని వెలుగులతో నింపుతుంది. శాంతి, ధనం, ఆనందం అనుగ్రహిస్తుంది. మరొకసారి అందరికీ శుభ శ్రావణ శుక్రవారం. సబ్స్క్రైబ్.